సూసన్నా వెస్లీ అనే ఆమె 25 మంది తోబుట్టువులలో చిట్ట చివరిది. 18వ శతాబ్దంలో ఇంగ్లాండ్ దేశంలో ఆ రోజుల్లో పిల్లల పుట్టిన తర్వాత సుమారుగా 70% పిల్లలు ఏదో ఒక వ్యాధితో చచ్చిపోయేవారట. అర్థమవుతుందా? ఈ మాట ఎందుకు చెప్పానంటే ఆమె 25వ అమ్మాయి అని చెప్పా కదా, వాళ్ళ ఫ్యామిలీకి 25 మందిని పిల్లల్ని కన్నారా ఆ తల్లిదండ్రులు. ఎందుకు కని ఉంటారు అంటే ఈ భయంతోనే. అంటే ప్రతి 100 మందిలో 70 మంది చనిపోయే అవకాశాలు ఉన్నాయి ఆ రోజుల్లో. చిన్నపిల్లలు ఎక్కువ కాలం బ్రతికి బట్ట కట్టే ఆరోగ్య పరిస్థితులు కానీ ఈ వైద్యం కానీ అందుబాటులో లేని రోజులవి. కనుక 25 మంది పిల్లల్ని కన్నారట ఆ సూజన్న వెస్లీ గారి అమ్మ నాన్న. ఈమె 25వ స్త్రీ, అంటే ఆఖరి అమ్మాయి. ఈమె తక్కువదేం కాదు, 19 మంది పిల్లల్ని కంది ఈమె. అమ్మ బాబోయ్, 19 మంది పిల్లల్ని కంటే అందులో 15వ వాడు జాన్ వెస్లీ. ఈ రోజున జాన్ వెస్లీ అంటే వీధికి ఒక పేరు ఉంది అక్కడ. జాన్ వెస్లీలు చెప్పండి, వీధికొకళ్ళు అంటే వీధి అంటే రోడ్ల మీద పెట్టుకున్నారని కాదు. చాలామంది సేవకులకు, విశ్వాసులకు, యంగ్స్టర్స్కి పేర్లున్నాయి. జాన్ వెస్లీ, జాన్ వెస్లీ గారు అని పేరు పెట్టుకోవటం అంత తేలిగ్గా ఉంది, కానీ ఆయన జీవించిన జీవితం అంత సాధారణమైన జీవితం కాదు. ఆయన జీవితంలో ప్రతిరోజు రక్షించబడిన రోజు నుంచట ప్రతిరోజు ఉదయము 4 గంటలకు లేచేవారట. 4 గంటలకు లేచి కనీసం 4 గంటల పాటు ప్రార్థన చేయకుండా గదిలో నుంచి బయటకు వచ్చేవారు కాదట. 4 గంటలకు లేచేవాళ్ళు ఇక్కడ కూడా చాలామంది ఉంటారు. దానికి కారణాలు కూడా నానా రకాలైన కారణాలు ఉంటాయి. వాళ్ళ అబ్బాయో అమ్మాయో అమెరికాలో కెనడాలోనో ఉంటారు. వాళ్ళతో ఫోన్ మాట్లాడుకోవటానికి మనం లేకపోయినా వాళ్ళు లేపుతారు కదా. లేకపోతే ఎల్లీగా పడుకుంటే పెందలకాడ పడుకుంటే పెందలకాడ లేస్తారు. లేదు ఏదైనా వాకింగ్లు జాగింగ్లు చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా కొంచెం ఎల్లీగా లేస్తారు. కానీ వెస్లీ గారు లేచేది 4 గంటలకు ఎందుకు అంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికట. ఆయన ఒక మాట చెప్పారు జీవితంలో, ఏంటో తెలుసా? ప్రతి మనిషి జీవితంలో దీనిని అమలు చేయాలి అన్నాడు. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనను రాత్రిపూట గడియగాను ఉదయకాలపు తాళపు చెవిగాను మార్చుకోవాలి అన్నాడు. రాత్రిపూట గడియగా, ఉదయము తాళపు చెవిగా మార్చుకోవాలి. అంటే మనం పడుకునే ముందు తలుపులకు గెడలన్నీ గట్టిగా వేసామో లేదో ఎలా పరీక్షించుకుంటామో, the same way మన చివరి మాట ప్రార్థనతో అయ్యుండాలి. అలాగే లేస్తూనే తలుపులు తీసి బయట పాల ప్యాకెట్లు ఉన్నాయా, న్యూస్ పేపర్ ఉందా, వీటి కోసం ఎలా వెతుక్కుంటామో, ఆ లేచి గెడ తీసేటప్పుడు ఎలా తాళము లేక అలాగున ఉదయాన్న ఓపెన్ చేసే తాళపు చెవిగా ప్రార్థన ఉండాలి, రాత్రిపూట గడియగా ప్రార్థన ఉండాలి అని చెప్పాడు. ఆయన ప్రపంచంలో 2,50,000 మైళ్ళ దూరం సంచరించి సువార్త ప్రకటించాడు. భూమికి ఉన్న చుట్టుకొలత, యావత్తు భూమి చుట్టుకొలతకు ఇది 10 రెట్లట. అర్థమైందండి? 2,50,000 మైళ్ళ దూరం ఈయన సంచరించి సువార్త. అంటే అసలు ప్లేసే అంత లేకపోతే ఎక్కడ తిరిగి వచ్చారు పాస్టర్ గారు అంటే, ఇంగ్లాండ్ నుంచి అమెరికాకి, అమెరికా నుంచి ఇంగ్లాండ్కి, అక్కడి నుండి మళ్ళీ జర్మనీకి, అక్కడి నుంచి లేకపోతే రోమ్కు, ఇలా అనేక ప్రాంతాలు అనేక సార్లు పర్యటించడం ద్వారా 2,50,000 మైళ్ళ దూరం పాటు ప్రయాణం చేసి సువార్త ప్రకటించారు. భూమి సైజుకి 10 రెట్లు పాటు ఆయన ప్రయాణం చేశారు. అంటే దేవుడు ఆయనకి ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇదంతా ఎలా చేయగలిగారు అంటే రోజుకు ఉదయం 4 గంటల పాటు ప్రార్థన చేయగలిగిన కెపాసిటీ ఆయన కలిగి ఉన్నాడు. 4 గంటలు కాదు, 4 నిమిషాలు కూడా ఈ రోజున మనం ప్రార్థనకు కేటాయించలేనంత బిజీగా ఉన్నాం. వేరాజ్ దీనికైతే మనం ఎన్ని గంటలైనా తెలియకుండానే దొర్లిపోతుంది. ఇక్కడ ఏదో ఉంటుంది కదా, దీన్ని ఇలా అంటే మన స్క్రీన్ టైం చూపిస్తుంది కదా, ఏ సోషల్ నెట్వర్క్ ఎంతసేపు చూశారు, యూట్యూబ్ ఎంతసేపు చూశారు, లేకపోతే బిజినెస్ ఏంటి అమెజాన్లు ఉన్నాయి కదా అవి ఎంతసేపు చూశారు, చక్కగా లిస్ట్ వచ్చేస్తుంది. మీ అందరు ఫోన్లు ఇక్కడ తెచ్చిపెట్టండి ఒకసారి, ఈ రోజుల్లో ఎంతసేపు మీరు చెక్ చేశారు అని నేను అడగను, మీ టెన్షన్ పడబాకండి. అంత పెద్ద పెద్ద పరీక్షలు నేను పెట్టను, ఆయన ఎలాగో చూస్తున్నారు కాబట్టి కదా. అట్ the same time లేచిన తర్వాత ఎన్ని నిమిషాలు ప్రార్థన చేశారు ఈరోజు ఉదయం? చాలా తక్కువ సమయం. దీంతో పోల్చితే అయితే కొన్ని వేల రెట్లు తక్కువ సమయం ప్రార్థన చేసి ఉంటాం మనం. దేర్ఫోర్ జాన్ వెస్లీ గారి జీవితము విజయవంతం కావడానికి కారణం ఏమిటంటే ప్రార్థన జీవితం. ఆయన చనిపోవడానికి చివరి సంవత్సరాల్లో, అంటే ఆయన ఆఖరి రోజుల్లో, ఆఖరి మాసాల్లో ఉన్నప్పుడట రోజుకు 8 గంటలు ప్రార్థన చేశాడట.
ఎలాగో వెళ్ళిపోతున్నాడు కదా ఆయన, ఇంకా ఏం చేద్దామని 8 గంటలు ప్రార్థన చేసి చెప్పండి కదా. తెస్సలోనికే సంఘం యేసు ప్రభు రాకడొస్తుందని పౌలు భక్తుడు చెప్పగానే ఎలాగో వెళ్ళిపోతాం కదా, ఈ ఆస్తులన్నీ ఎవడు అనుభవిస్తాడు, ఇంకా ఈ లోకంలో ఎవరుంటారు, అందరూ మనం, మనతో పాటు మన పిల్లలు కూడా పైకి వచ్చేస్తారు కదా, ఈ ఆస్తులన్నీ విశ్వాసం లేకుండా భక్తి లేకుండా ఉన్న పనికి మాలిన వాళ్ళకి ఎందుకు వదిలిపెట్టాలనేమో వాళ్ళు ఉన్న ఆస్తి అంతటిని అమ్ముకుని బ్యాంకు బ్యాలెన్సులన్నీ ఫోన్ బ్యాలెన్సులో వేసుకుని కూర్చుని తింటూ ఆకాశం వైపుకు చూసి కబుర్లు చెప్పుకుంటున్నారట. ఏంటయ్యా మీరందరూ పని మానేసి సోమరుల్లాగా పైకి చూస్తున్నారంటే, రాకడ కోసం ఎదురు చూస్తున్నామండి, పని మానేసి, పని పాట మానేసి. అప్పుడు పౌలు అన్నాడు, పని చేయకుండా భోజనం చేయటం ధర్మం కాదర్రా, కాబట్టి కష్టపడండి, పని చేయండి, సంపాదించండి, దానిని అనుభవించండి అని సూచించాల్సి వచ్చింది. అలా వారు ఎలాగైతే రాకడ కోసం ఎదురు చూశారో, ఈ వెస్లీ, జాన్ వెస్లీ గారు పని చేసే రోజుల్లో, పరిచర్య చేసే రోజుల్లో, పరిగెత్తే రోజుల్లో, ప్రభువా నేనిప్పుడు అమెరికా వెళ్ళబోతున్నాను, అక్కడ ఒక ఉజ్జీవ సభలో మాట్లాడబోతున్నాను, ఒక గొప్ప రివైవల్ తీసుకురావాలయ్యా, నాకంటే ముందుగా మీరు వెళ్ళండి, నాకంటే ముందుగా మీరు వెళ్ళి ఆ ప్రాంతాన్ని సిద్ధం చేయండి నీ వాక్యం కోసం, రివైవల్ కోసం అని ప్రార్థనాపూర్వకంగా 4 గంటలు ప్రార్థన చేసుకుని వెళ్ళేవారు. చివరిలో 8 గంటలు ప్రార్థన చేశారు. కనుక అలాంటి భక్తులకే ప్రార్థన అంత అవసరమైనప్పుడు మనకు ప్రార్థన ఇంకెంత అవసరమో, ఇంకెంత లాభసాటో ఆలోచించండి. ఒక భక్తుడు అన్నాడు, తీగకు పందిరి అవసరం, విశ్వాసికి మందిరం అవసరం అన్నాడు. మందిరం అంటే ప్రార్థన మందిరం అవసరం.